హలో, అందరూ ఎలా ఉన్నారు? క్రిస్మస్ హాలిడేస్ తర్వాత స్కూల్స్, ఆఫీసెస్ స్టార్ట్ అయిపోయాయా? మళ్ళీ back to routine, back to busy life. మేము ఈ మధ్య ఇంట్రెస్టింగ్గా ఒకటి చేసాము మా పిల్లలతో ఒక ఫోటోషూట్, ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఒక ఫోటోషూట్. సో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే ఒక కార్డ్బోర్డ్ యూజ్ చేసుకొని ఎలా ఒక బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫోటో తీసుకోవచ్చు అన్నది మీరు చూడొచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
ఓకే, మీరు ఈ వైరల్ ఫోటో చూసారా? క్రిస్మస్కి అందరూ చేశారు కాటన్ బాక్స్లో ఫొటోస్. సో ఇవాళ మేము అది ట్రై చేద్దాం అనుకుంటున్నాము. క్రిస్మస్కే చేయాల్సింది, కానీ మా క్యాలెండర్ ఎప్పుడు లేట్గా రన్ అవుతుంది. ఇప్పుడైనా చేద్దాము, చేశాక ఆ డబ్బా డిస్పోజ్ చేసేయచ్చని ఇంకా ఇవాళ చేస్తున్నాం ఫైనలీ. సో ఇది ఒక పెద్ద బాక్స్ ఉంది మా దగ్గర, చైర్స్ కొన్నప్పుడు వచ్చింది. అందులో కొంచెం డెకరేషన్ చేసి పిల్లల్ని అందులో కూర్చోపెట్టి ఫొటోస్ తీస్తాము.
కొంచెం నేను రింగ్ లైట్తో లైట్ సెటప్ చేశాను. హాల్ లైట్ డల్ చేసి ఓన్లీ రింగ్ లైట్ పెట్టాను. కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేద్దాం ఇలాగా. పిల్లలకి కూర్చోవడానికి కంఫర్టబుల్ ఉంటుంది అని నేను సెంటర్ టేబుల్ మీద బాక్స్ పెట్టాను. అండ్ అలా హైట్లో బాక్స్ పెట్టడం వల్ల మనకి ఫోటో తీయడానికి కూడా మనం కూర్చొని తీసేటప్పుడు లెవెల్ మనకి ప్రాపర్గా సెట్ అవుతుంది. మీరు ఇక్కడ చూసినట్టు. అదే మనం ఫ్లోర్ లెవెల్ పెట్టామనుకోండి, కొంచెం ఫొటోస్ క్యాప్చర్ చేయడం అనేది కష్టమవుతుంది. కొంచెం మా వాళ్ళతో కుస్తీనే పడ్డాంలేండి. మా వాడికి ఆ బాక్స్ కరెక్ట్గా సరిపోయింది. సో వాడికి తిరగడానికి చాలా ఇబ్బంది అయింది. I guess next year మేము ఇంకా ఈ ఫోటో తీయలేము. లక్కీలీ ఇయర్ ఇద్దరు ఫిట్ అయ్యారు బాక్స్లో. సో అది మా వాడి ఫోటో అయ్యాక మా పాపతో కూడా ఫొటోస్ తీసాము. కంబైన్డ్గా ఇద్దరిని కూర్చోపెట్టి కూడా ఆ బాక్స్ సరిపోయింది చూడండి. అది చాలా big box, dining chair fit అయ్యి వచ్చింది అందులో, అందుకోసమే అలా బిగ్ బాక్స్ తీసుకున్నాము. ఇక్కడ చూడండి మా పాప అలిగింది, అలిగి ఎలా దాక్కుందో చూసారా. ఇంకా అయిపోయిందండి, ఇదే లాస్ట్ సెట్ ఆఫ్ ఫొటోస్. ఇది అలగడం వల్ల కొంచెం టైం పట్టింది కానీ బట్ then 15 మినిట్స్లో మీరు టోటల్ ఫోటోషూట్ అన్నది కంప్లీట్ చేసేయచ్చు.
డన్. Let's see, నేను ఇప్పుడు అన్నీ ఎడిట్ చేస్తాను. ఎడిట్ చేశాక మీకు చూపిస్తా ఎలా వచ్చిందో ఫోటో. సో ఇప్పుడు ఫైనల్లీ నేను ఫొటోస్ ఎడిట్ చేయడానికి కూర్చున్నాను. నిన్న ఫొటోస్ తీసాము, బట్ నిన్న నైట్ ఎడిట్ చేయడం అవ్వలేదు. సో ఇవాళ ఎడిటింగ్కి కూర్చున్నాను. నైట్ 9:30 అయింది. నెక్స్ట్ హాఫ్ అన్ అవర్లో ఫినిష్ చేసేద్దాం అనుకుంటున్నాను, చూద్దాము. సో నేను ఎడిటింగ్కి క్యాన్వా యూస్ చేస్తున్నాను చూడండి. అది ఫ్రీ యాప్.
అందులో పెయిడ్ వర్షన్ కూడా ఉంది, కానీ I think నేను చేసే ఫోటోకి ఫ్రీది సరిపోతుందని నా ఫీలింగ్. నాకైతే పెయిడ్ సబ్స్క్రిప్షన్ ఏం లేదు క్యాన్వాలో. సో చూద్దాము. నేను ఒక టెంప్లెట్ తీసుకున్నాను, ఎగ్జిస్టింగ్ టెంప్లెట్. అందులో నేను ఫొటోస్ యాడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నేనేమనుకుంటున్నానంటే సెంటర్లో పిల్లల ఫోటో పెట్టి, అదే ఇద్దరు ఉన్న ఫోటో పెట్టి, చుట్టూ వాళ్ళ సింగిల్స్ పెడదాం అనుకుంటున్నాను. ఓకే, నేను చేసా కానీ ఈ టెంప్లెట్లో అన్నీ ఇవి ఉన్నాయి, రెక్టాంగిల్స్ ఉన్నాయి, సో సరిగ్గా ఫిట్ అవ్వడం లేదు. స్క్వేర్ ఫొటోస్లో ఏమైనా ఉందేమో చూద్దాము ఎగ్జిస్టింగ్ టెంప్లెట్, అప్పుడు ఎడిటింగ్ కొంచెం ఈజీ అవుతుంది మనకి. ఇలా పోర్ట్రేట్ చూస్తున్నా, పోర్ట్రేట్ అనేసరికి అన్నీ 3x3 దాంట్లో రెక్టాంగిల్సే చూపిస్తుంది. టెంప్లెటే తీసి పడేస్తాను. అన్ని ఫొటోస్ మనం పెట్టి మిడ్ చుట్టూ మనమే డిజైన్ పెట్టుకుందాం, because నీకు రెక్టాంగిల్ పోర్ట్రేట్లో మనకి రాదు కదా ఫొటోస్. ఫస్ట్ నేను కావాల్సిన ఫొటోస్ యాడ్ చేసేస్తాను, క్రాప్ చేద్దాం. సో ప్రతి ఫోటో నేను క్రాప్ చేశాను సైడ్స్, because మనకి బాక్స్ లాగా రావాలి కదా. బట్ అఫ్ కోర్స్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం అంత పెద్ద ఫోటోగ్రాఫర్స్ ఏం కాదు కదా. Trying to get the best of what we have అంతే. సో నేను అన్ని ఫొటోస్ ఎడిట్ చేసి సేమ్ సైజులోకి చేస్తున్నాను. నేను ఇప్పుడు రియలైజ్ అవుతుంది ఏంటంటే మా డబ్బా కొంచెం బ్రేక్ అయి ఉండే, సో అవి ఫొటోస్లో బ్రేక్ అయింది కనిపిస్తుంది క్లియర్గా. నేను కవర్ చేయొచ్చు అనుకున్నాను, బట్ అలా అనిపించడం లేదు, కవర్ అవ్వడం లేదు. కార్నర్స్ కొంచెం పాడైంది, మా పాప దాని మీద ఎగిరి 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 పాడేసింది. నాకు మా వాడికి కలిపి అసలు ఫోటోనే తీయనివ్వలేదు, వద్దంట, ఒకటి దాంతోనే తీసుకోవాలంట నేను ఫోటో. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయిందండి, నాకు 10 minutes పట్టింది ఎడిటింగ్కి. సో చూసారా క్యాన్వాలో చేయడం ఎంత ఈజీనో, మీకు ఎక్కువ టైం పట్టదు. నేను అసలు ఏమీ లైటింగ్ కానీ ఏది ఎడిట్ చేయలేదు, ఎందుకంటే నిన్న ఫొటోస్ ఆల్రెడీ కెమెరాలో చాలా బాగా వచ్చాయి. సో వేరే ఎడిటింగ్ స్పెసిఫిక్గా చేయాల్సిన అవసరం ఏమీ పడలేదు. అయితే ఇది పోర్ట్రేట్ కదా, పోర్ట్రేట్లో నేను మిడిల్లో ఫొటోస్ పెట్టాను. అండ్ సో పైన కింద టెక్స్ట్ రాస్తాను. ఎలాగో న్యూ ఇయర్కి తీసుకున్నాగా అదే రాసి ఫిల్ చేద్దాం.
సో ఫోటో రెడీ అయిపోయింది. ఫైనల్ అవుట్పుట్ చూసేద్దామా? టడా! ఎలా ఉంది మా ఫోటో? చాలా బాగుంది కదా! నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా చూద్దాం అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా నా ఛానల్ లైఫ్ విత్ సౌమ్యకి సబ్స్క్రైబ్ చేసుకోండి.